మన దేశంలో శివుడికి ఆలయాలు కోకొల్లలు. శివుడు అభిషేక ప్రియుడు. కాసిన్ని నీళ్లతో అభిషేకిస్తే తెగ సంబరపడిపోతాడు. పువ్వులతో అభిషేకం చేసి పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుస్తాడని అంటారు. దేశంలోని చాలా శివాలయాల్లో ఎన్నో అద్భుతాలు చోటు చేసుకోవడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా శివాలయాల్లో శివుని ప్రతిమల కంటే కూడా శివలింగాలే ఎక్కువగా ఉంటాయి. శివుడి ప్రతిమలు ఉండే ఆలయాలు చాలా అరుదు. శివలింగం అంటే శుభప్రదమైన సంకేతమని అర్థం. శివలింగాన్ని పూజిస్తున్నామంటే సాక్షాత్తు ఆ పరమశివుడిని పూజిస్తున్నాము అనే అర్థం చేసుకోవాలి. జ్యోతిర్లింగాలు, పంచభూత లింగాలతో పాటు పలు రకాలైన శివలింగాలను మనం చూసి ఉన్నాం. కానీ ఇలాంటి శివలింగాన్ని బహుశా మీరు ఎక్కడా చూసి ఉండరు. ఈ శివలింగం ప్రత్యేకత ఏంటంటే కదులుతూ ఉండడం. ఎవరూ కదిలించకుండానే ఆ శివలింగం కదులుతుంది. ఈ దృశ్యాన్ని చూసేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. మరి ఈ శివలింగం ఎక్కడుంది? ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. ఈ కదిలే శివలింగాన్ని దర్శించుకోవాలంటే ఉత్తరప్రదేశ్లోని దియోరియా జిల్లా రుద్రపూర్ అనే గ్రామం వరకు వెళ్ళాలి. ఈ శివలింగాన్ని దుగ్ధేశ్వర్నాథ్ అని కూడా పిలుస్తారు. ఈ శివలింగాన్ని చూడగానే మనకు మధ్యప్రదేశ్లోని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం గుర్తుకొస్తుంది. దుగ్ధేశ్వరనాథ్ శివలింగం మహాకాళేశ్వర లింగానికి ఉపలింగంగా చెప్తారు. ఈ శివలింగాన్ని ఎంతమంది పట్టుకుని కదిపినా కొంచెం కూడా కదలదు. కానీ ఆ శివలింగమే స్వయంగా అప్పుడప్పుడు కదులుతూ భక్తులను ఆశ్చర్యంలో ముంచెత్తుతుంది. ఎప్పుడు ఎలా కదులుతుందో ఎవరూ ఊహించలేరని, ఇదంతా శివయ్య మహిమేనని అంటారు. దాదాపు 2000 సంవత్సరాలుగా ఈ అద్భుతం చోటు చేసుకుంటూ ఉన్నట్లు భక్తులు చెప్తూ ఉన్నారు. అయితే అందరికీ ఈ కదలికలు కనిపించవు. ఎంతో పుణ్యం చేసుకుని ఉంటేనే తప్పించి శివలింగం కదలికలను గుర్తించలేరు. ఈ శివలింగాన్ని అర్చించిన వారికి సకల శుభాలు కలుగుతాయని, ఆర్థిక బాధల నుంచి బయటపడతారని, అకాల మృత్యువును నుంచి విముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.